అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన వీడియోలో చాలా ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. పూజా గదిలో పెట్టకూడని వస్తువులు. ఇంటి పూజా గది అంటే మన ఇంటి ప్రాణశక్తి ఉండే స్థలం. అక్కడ ఉండే ప్రతి వస్తువు, ప్రతి వాతావరణం మన ఇంటి శాంతి, ఆధ్యాత్మిక శక్తిపై ప్రభావం చూపుతుంది. అందుకే ఆగమ శాస్త్రంలో వాస్తు ఆచార వ్యవస్థలో కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పబడ్డాయి. పూజా గదిలో ఏమి ఉంచకూడదు అని. మరి వాటిని ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. మన ఇంటిలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన ప్రదేశం మన పూజా గది. మనశ్శాంతి కోసం, దైవానుగ్రహం కోసం మనం అక్కడ ప్రార్థన చేస్తాం. అయితే మనకు తెలియకుండానే కొన్ని వస్తువులను పూజా గదిలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏర్పడి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మొదటిది, పగిలిపోయిన విగ్రహాలు లేదా చీలిన ఫోటోలు ఉండరాదు. ఇది మొదటిది మరియు అతి ముఖ్యమైనది. పూజా గదిలో ఎప్పుడూ విరిగిన విగ్రహాలు కానీ చినిగిపోయిన దేవుడు పటాలు కానీ ఉంచకూడదు. ఇవి అపశకునాలుగా పరిగణించబడతాయి. ఇవి ఇంట్లో ఉంచితే శుభశక్తి తగ్గుతుంది. వాటిని నది లేదా సముద్రంలో విసర్జించాలి లేదా దేవాలయం వద్ద వదిలేయాలి, కానీ పూజ గదిలో ఉంచకూడదు. రెండవది, చనిపోయిన పెద్దల ఫోటోలు పెట్టుకోకూడదు. ఇది చాలామంది చేసే పొరపాటు. మన పెద్దల మీద గౌరవం ఉండడం మంచిదే, కానీ వారి ఫోటోలను దేవుడి పటాలతో కలిపి పూజా మందిరంలో పెట్టకూడదు. పితృదేవతల స్థానం వేరు, దైవస్థానం వేరు. ఇవి కలిస్తే శక్తి ప్రవాహం తగ్గిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వారి ఫోటోలను పూజా గది బయట లేదా వేరే గదిలో దక్షిణం గోడకు తగిలించడం మంచిది. మూడవది, ఎండిపోయిన పూలు, మురికి వస్తువులు, వాడిన పూజా సామాగ్రి వదలకూడదు. చాలామంది దేవుడికి పెట్టిన పూలను రోజుల తరబడి అలాగే ఉంచుతారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఎండిపోయిన పూలు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. కాబట్టి పూజ అయిన మరుసటి రోజే పాత పూలను తీసివేయడం మర్చిపోకండి. ఇంకా పూజా మందిరాన్ని శుభ్రం చేయడానికి వాడిన బట్ట, పాత అగర్బత్తులు, వెలిగించిన అగ్గిపుల్లలు, వాడిన పత్తి వత్తులు వంటివి అక్కడ వదిలేయకూడదు. పూజా గది ఎప్పుడూ తాజా వాతావరణంలో ఉండాలి. రోజు పూజ తర్వాత చిన్న శుభ్రం అనేది తప్పనిసరి. నాలుగవది, ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలు ఉంచరాదు. పూజా మందిరంలో ఎప్పుడూ శాంత స్వరూపంలో చిరునవ్వుతో ఉన్న దేవుడి పటాలనే ఉంచాలి. ఉగ్ర నరసింహస్వామి, మహిషాసుర మర్దిని లేదా రౌద్ర రూపంలో ఉన్న కాళికామాత ఫోటోలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇవి దేవాలయాలకు మాత్రమే పరిమితం. ఇంట్లో ఇలాంటివి ఉంటే కుటుంబ సభ్యుల మధ్య కోపతాపాలు పెరుగుతాయని చెబుతారు.
ఐదవది, పెద్ద విగ్రహాలు మరియు పెద్ద శివలింగము ఉంచరాదు. ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం శాస్త్రం సూచించదు. పూజా గదిలో 6 అంగుళాల కంటే చిన్న విగ్రహాలే పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ, నిత్య పూజలు, అభిషేకాలు, నైవేద్యాలు అవసరం. ఇంట్లో ఇవి పూర్తిగా చేయడం సాధ్యం కాదు. కాబట్టి చిన్న, సులభంగా పూజించగలిగే విగ్రహాలు ఉంచితే శక్తి నిలకడగా ఉంటుంది. పూజ కూడా శాస్త్రోక్తంగా జరుగుతుంది. తరువాత శివలింగం విషయానికి వస్తే శివారాధన చేసేవారు ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇంట్లో పూజించే శివలింగం పరిమాణం ఎప్పుడూ మన బొటనివేలు సైజు కంటే పెద్దదిగా ఉండకూడదు. పెద్ద శివలింగాలు ఉంటే వాటికి ప్రతిరోజు ఖచ్చితమైన నియమాలతో అభిషేకం చేయాలి. అది ఇంట్లో సాధ్యం కాదు కాబట్టి చిన్న శివలింగాన్ని మాత్రమే పెట్టుకోవాలి. ఆరవది, ఇనుము, స్టీల్ లేదా ప్లాస్టిక్ పాత్రలు వాడకూడదు. పూజ సామాగ్రి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. నైవేద్యం పెట్టడానికి లేదా నీళ్లు పోయటానికి ప్లాస్టిక్ ప్లేట్లు, ఇనుము, స్టీల్ లేదా అల్యూమినియం పాత్రలు వాడకూడదు. ఇవి నెగిటివ్ వైబ్రేషన్స్ ఇస్తాయి. ఎప్పుడూ రాగి, ఇత్తడి, వెండి లేదా కనీసం మట్టి పాత్రలను వాడటం ఉత్తమం. పూజ సామాగ్రి కూడా రాగి, ఇత్తడి, కంచు లేదా వెండితో చేసినవే అయి ఉండాలి. ఏడవది, దేవుడి విగ్రహాలు దక్షిణ దిశకు అభిముఖంగా ఉంచకూడదు. ఇది వాస్తుశాస్త్రంలో అతి ముఖ్యమైన నియమం. మనం పూజ గదిలో దేవుడి విగ్రహాలు లేదా పటాలను ఎప్పుడూ దక్షిణ దిశ వైపు చూస్తున్నట్లుగా పెట్టకూడదు. దక్షిణ దిశ యముడు మరియు పితృదేవతలకు సంబంధించినదిగా పరిగణించబడుతుంది. దేవుడి ముఖం ఈ దిశలో ఉంటే ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవాహం తగ్గుతుంది. ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో అశాంతి పెరిగే అవకాశం ఉంటుంది. దేవుడి విగ్రహాలు ఎప్పుడూ తూర్పు లేదా పడమర దిశ వైపు చూస్తున్నట్లుగా ఉండాలి. మనం పూజ చేసేటప్పుడు మాత్రం తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం చేసి కూర్చోవడం శ్రేయస్కరం. ఎనిమిదవది, నలుపు రంగు వస్త్రాలు వాడకూడదు. పూజా గదిని అలంకరించేటప్పుడు లేదా దేవుడి పీఠంపై వేసే వస్త్రం నలుపు రంగులో ఉండకూడదు. నలుపు రంగు చీకటిని, శని ప్రభావాన్ని సూచిస్తుంది. దైవ కార్యాలకు ఎప్పుడూ ఎరుపు, తెలుపు, పసుపు లేదా కాషాయం రంగు బట్టలను వాడటం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. తొమ్మిదవది, పదునైన ఇనుప వస్తువులు ఉంచకూడదు. కత్తెర, చాకు లేదా ఇతర ఇనుప వస్తువులను పూజా గదిలో ఉంచకండి. ఇవి కుటుంబంలో గొడవలకు, అశాంతికి కారణమవుతాయని వాస్తు నిపుణులు చెబుతారు. పదవది, పాత పవిత్ర గ్రంథాలు, చీలిన పుస్తకాలు ఉంచకూడదు. పూజా గదిలో ఉన్న పుస్తకాలు కూడా పవిత్రంగా ఉండాలి. చిరిగిన, చీలిన, మాసిపోయినవి, చదవని పాత పుస్తకాలు ఇవి పూజా గదిలో ఉంచకూడదు. వాటిని గౌరవంతో శుభ్రపరిచి వేరే స్థలంలో ఉంచాలి.
11వది, దేవుడి విగ్రహాలను ప్రతిబింబించే విధంగా అద్దం ఉండకూడదు. పూజా గదిలో అద్దం పెట్టకూడదు అనడానికి ముఖ్య కారణం అది దేవుడి విగ్రహాలను లేదా పటాలను ప్రతిబింబించడం. పూజ గది అనేది మనం ప్రార్థనలు చేసేటప్పుడు దైవశక్తి కేంద్రీకృతం అయ్యే ప్రదేశం. అద్దం ఈ శక్తిని ప్రతిబింబించి బయటికి పంపుతుంది లేదా విక్షేపం చేస్తుంది. దీనివల్ల గదిలోని పవిత్రత మరియు శక్తి తగ్గుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పూజ చేసేటప్పుడు అద్దంలో మన ప్రతిబింబం కనిపించడం వల్ల మనసు దేవుడి మీద కాకుండా మన మీదకే మల్లుతుంది. పూజకు అవసరమైన ఏకాగ్రత దెబ్బతింటుంది. చివరగా ఒక మాట, పూజా గదిని ఎప్పుడూ సామాన్లు దాచుకునే స్టోర్ రూమ్ లాగా మార్చకండి. అవసరం లేని డబ్బాలు, పాత పుస్తకాలు అక్కడ పెట్టకండి. అక్కడ ఎంత ఖాళీగా ఉంటే అంత మంచిది. చూసారుగా, ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, కానీ మనం పాటిస్తే ఇంట్లో శాంతి, సానుకూల శక్తి, ఆరోగ్యం, ఆనందం పెరుగుతాయి. పూజాగది అంటే కేవలం అలంకరణ కాదు, మన భక్తిని, పరిశుద్ధతను, దేవతల పట్ల గౌరవాన్ని ప్రతిబింబించే ప్రదేశం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానం, వాస్తు సూచనలు, హిందూ సంప్రదాయ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మరో మంచి విషయంతో కలుద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.